హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే నేను కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు శారీస్ అయితే ఒకే కస్టమర్ అండి. ఇవన్నీ 5 శారీస్, 5 శారీస్ ఒక్కలవే. విజయవాడ నుంచి పద్మ గారు తీసుకొచ్చారండి. అంత దూరం నుండి కూడా ఆవిడ నా దగ్గర తీసుకురావడం చాలా హ్యాపీగా ఉన్నది. Thank you Padma గారు,
హాఫ్ పట్లో బ్లౌజులు బాగుంటుంది, 2x2లో తీసుకుని వచ్చారు కస్టమరే
thank you so much అండి. ఈ పైన ఉన్న ఈ 3 శారీస్ ఆప్కో శారీస్ అండి. ఆప్కో శారీస్కి హాఫ్ ఫుట్లో బ్లౌజులు అయితే బాగుండవని కస్టమరే 2x2లో తీసుకుని వచ్చారు. కానీ నేను ఎప్పుడూ చేయలేదు, 2x2 మీద అనుకున్నాను, కానీ చేస్తే చాలా బాగా వచ్చినాయండి. ఈ ఫస్ట్ బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా వర్క్ తీసుకున్నారు, ఆమె సెలెక్ట్ చేసుకున్నారు. సింపుల్ డిజైన్ చేయమన్నారు, బాగా సింపుల్గా ఉండాలి, హెవీగా ఉండకూడదని నాకు అన్నారు. అలాగే సింపుల్గా చేసాం, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితేనే. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. బుటీస్ తోటి ఎక్కువ బుటీస్ రావడంతో చెయ్యి చాలా నిండుగా గ్రాండ్గా ఉంటుంది. ఈ డిజైన్కి కాస్ట్ కూడా చాలా తక్కువగా అవుతుందండి, స్టార్టింగ్ ప్రైస్లో అయిపోతుంది డిజైన్ అయితేనే. మీకు కూడా ఇలాంటి డిజైన్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నా నెంబర్కి పిన్ చేయండి. నెక్స్ట్ వస్తున్న శారీ అయితే లెమన్ ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్తో ఉన్నదండి. బ్లౌజ్ అయితే మెరూన్ వచ్చింది. దీనికి కూడా మా కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారు డిజైన్ని.
ఎల్లో అండ్ గోల్డ్
చాలా నీట్గా ఉంటుంది ఈ డిజైన్ కూడా. ఫ్లవర్లతోటి not stitch వస్తుందండి అంతనిది.
సెలెక్ట్ చేసుకున్నారు.
ఫ్రంట్ అయితే అలాగ వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది దీనికి. కింద బార్డర్ వచ్చి పైన బుటీస్ వస్తాయన్నమాట. వేరే డిజైన్ కూడా ఉన్నది, కానీ అంత హెవీగా వద్దు, మామూలుగా సింపుల్గా బూటీసే వేసేయమన్నారు కస్టమరు. ఇంకా అందుకని ఇలా చేశాను ఈ డిజైన్కి. తర్వాత వస్తున్న కాంబినేషన్ అయితే రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న ఆప్కో శారీ. ఇది కూడా ఈ శారీకి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు.
ఈ డిజైన్
ఈ ఫ్లవర్ తోటి ఉన్న ఈ నాట్ స్టిచ్లో ఉన్న ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి.
ఈ డిజైన్
దీంట్లో కట్ వర్క్ కూడా వచ్చింది నెక్కి, కానీ కస్టమర్ అయితే కట్ వర్క్ వద్దన్నారు. హ్యాండ్స్కి అయితే ఇంకా కట్ వర్కే ఉన్నది, లైన్ అయితే లేదు ఈ డిజైన్కి.
తర్వాత నెక్స్ట్ వస్తున్న శారీ ఇది కూడా అదో క్లాత్ ఏంటనేది తెలియలేదు నాకు, కానీ చాలా సింపుల్గా ఉన్న శారీ. ఇంకా కలర్స్ అంటూ ఏమీ లేవు, దాని మీద లైట్గా సిల్వర్ కనిపిస్తుంది నాకైతే. ఇంకా సిల్వర్ తోటి కచ్ వర్క్ చేయమన్నారు, చాలా సింపుల్గానే చేయమన్నారు కస్టమర్ అయితే. సింపుల్గా ఒక్క లైన్ తోటి అలాగా చేసామా లేదా అన్నట్టుగా ఉండాలన్నారు డిజైన్. ఇంకా కచ్ వర్క్లో చాలా సింపుల్గా చేశాను అన్నమాట. బుటీస్గా చిన్న చిన్న స్టార్లు వేసి హైలైట్ చేశాను ఇంకా డిజైన్ని. తర్వాత నెక్స్ట్ వస్తున్న ఈ శారీ అయితే టస్సర్ శారీ. ఈ శారీలో కూడా కలర్స్ అయితే ఏమీ లేవండి. గ్రీన్కి, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కొద్దిగా కనిపిస్తుంది అంతే, కనిపించి కనిపించినట్టుగా. ఇంకా dark green same self colour తోటి ఆ డిజైన్ని అలాగా చేశాను. కానీ ఎలా వస్తుంది ఏంటి అనుకున్నాను, కానీ చాలా బాగున్నదండి డిజైను. చేసిన తర్వాత అయితే సూపర్గా ఉంది. తర్వాత ఈ మేడం అయితే బ్యాక్ నెక్కి లైన్గా కావాలన్నారు, నడుము దగ్గర పట్టీ లాంటిది బ్యాక్ కావాలన్నారు. ఇంకా అలాగే బెల్ట్ ఇచ్చారు ఈ డిజైన్కి, ఆ బెల్ట్ని బ్యాక్ నేసాను అన్నమాట నేను. హ్యాండ్స్ అయితే దీనికి చాలా బాగున్నాయండి. స్టోన్ వర్క్ చాలా బాగా పెట్టవచ్చు, ఎక్కువగా పెట్టవచ్చు. హ్యాండ్కి బార్డర్ ఇచ్చి స్మాల్ చెక్స్ తోటి చాలా నీట్గా వచ్చిందండి డిజైన్ అయితే. స్టోన్ వర్క్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళకి డిజైన్ ప్రిఫర్ చేయొచ్చు. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.